తోడేలు మరియు మాయా గొలుసు. పాత నార్స్వాసులు దేవతలు నివసించే ప్రదేశమని నమ్మిన భూమికి చాలా ఎత్తులో ఆస్గార్డుండేది. అక్కడ గొప్ప భవనం వల్హల్లా ఉండేది మరియు అక్కడ దేవతలందరికీ రాజు అయిన గొప్ప సర్వపితృడు ఓడిన్ నివసించేవాడు. ఇప్పుడు ఆస్గార్డ్లో దేవతలతో పాటు పెద్ద దవడలు మరియు బలమైన పదునైన దంతాలు కలిగిన ఒక గొప్ప తోడేలు నివసించేది. తోడేళ్లకు ఉండే విధంగానే అది క్రూరంగా మరియు అనాగరికంగా ఉండేది. కాని కాలక్రమేణా దయా మరియు కరుణ దాని క్రూర స్వభావాన్ని కూడా మచ్చిక చేయగలవనే ఆశతో ఓడిన్ దానిని దేవతల మధ్య నివసించడానికి అనుమతించాడు. దాని పేరు ఫెన్రిస్ వోల్ఫ్ మరియు కాలక్రమేణా అది దేవతలకు స్నేహితుడిగా మారాలని ఓడిన్ ఆశించాడు. అయితే కాలం గడుస్తున్న కొద్దీ ఫెన్రిస్ వోల్ఫ్ అస్సలు మచ్చిక కాలేదు. దానికి బదులుగా అది మరింత పెద్దదిగా, బలమైనదిగా పెరిగింది మరియు దాని దంతాలు పొడవుగా, పదునుగా పెరిగాయి. త్వరలోనే అది ఎంత పెద్దదిగా, బలమైనదిగా, క్రూరమైనదిగా మారిందంటే శూరుడైన యుద్ధదేవుడు టైర్ మాత్రమే దానికి ఆహారమివ్వడానికి ధైర్యం చేసేవాడు. ఫెన్రిస్ వోల్ఫ్ ఎప్పటికీ మచ్చిక కాదని మరియు అది దేవతలకు ప్రమాదంగా మాత్రమే ఉంటుందని ఓడిన్ గ్రహించాడు. మనం ఒక బలమైన గొలుసు తయారుచేసి దానితో దానిని బంధించాలి, తద్వారా అది మనకు ఎటువంటి హాని చెయ్యదు అని ఓడిన్ చివరకు విచారంగా అన్నాడు. కాని ఫెన్రిస్ వోల్ఫ్ ఇప్పుడు చాలా పెద్దదిగా మరియు శక్తివంతంగా ఉంది. దాన్ని బంధించడానికి చాలా బలమైన గొలుసు మాత్రమే సరిపోతుంది. ఓడిన్ మందపాటి, బలమైన లింకులు కలిగిన ఒక భారీ గొలుసును తయారు చేయమని ఆదేశించాడు మరియు వారు దానిని ఫెన్రిస్ వోల్ఫ్ వద్దకు తీసుకువెళ్లారు. మేము నీ బలాన్ని పరీక్షించాలనుకుంటున్నాము అని వారు దానితో చెప్పారు. మేము తయారు చేసిన గొలుసు ఇదిగో, మమ్మల్ని దానితో నిన్ను బంధించనివ్వు, ఆపై దానిని నువ్వు విడగొట్టగలవో లేదో చూద్దాం. ఫెన్రిస్ వోల్ఫ్ గొలుసును చూసింది. అప్పుడు అది దేవతలను దానితో బంధించడానికి అనుమతించింది, ఎందుకంటే అది దాని గురించి అస్సలు భయపడలేదు. వారు ముగించినప్పుడు అది సోమరిగా తన శక్తివంతమైన కండరాలను చాచింది. గొలుసు గలగలమనే శబ్దంతో తెగి నేలపై పడింది. దేవతలు చుట్టూ గుమిగూడి ఫెన్రిస్ వోల్ఫ్ను పొగిడారు మరియు దాని బలాన్ని మెచ్చుకున్నట్లు నటించారు. కాని గొప్ప తోడేలు ఆ గొలుసును ఎంత సులభంగా తెగగొట్టిందో చూసి రహస్యంగా చాలా ఆందోళన చెందారు. మనం మళ్లీ ప్రయత్నించాలి అని వారు అన్నారు. కాబట్టి మరింత బలమైన గొలుసు తయారు చేయబడింది. ఖచ్చితంగా ఇది దానిని బంధిస్తుంది అని ఓడిన్ అన్నాడు మరియు వారు దానిని ఫెన్రిస్ వోల్ఫ్ వద్దకు తీసుకువెళ్లారు. ఇది మరింత మందపాటి గొలుసు అని వారు అన్నారు. దీనిని విడగొట్టటానికి చాలా బలం అవసరం, ఎందుకంటే ఇది మరొకదానికంటే బలమైనది. నువ్వు దీన్ని చేయగలవో లేదో చూద్దాం. వారు అందించిన గొలుసు యొక్క పెద్ద లింకులను ఫెన్రిస్ వోల్ఫ్ చూసింది మరియు నవ్వింది, ఎందుకంటే అది దాని గురించి అస్సలు భయపడలేదు. అది నిశ్శబ్దంగా కూర్చుని వారిని దానితో బంధించడానికి అనుమతించింది.
అప్పుడది లేచి తన శక్తివంతమైన కండరాలను చాచింది. గొలుసు పట్టుకుంది మరియు ఈసారి వారు విజయం సాధించారని దేవతలు అనుకోవడం ప్రారంభించారు. కాని ఫెన్రిస్ వోల్ఫ్ రెండవసారి తన కండరాలను సాగదీసింది. గొలుసుపై ఒత్తిడి చాలా ఎక్కువగా పెరిగింది. లింకులు పగిలిపోయి గొలుసు దాని చుట్టూ ముక్కలైపడింది. మరోసారి దేవతలు ఫెన్రిస్ వోల్ఫ్ చుట్టూ గుమిగూడి దాని గొప్ప బలాన్ని ప్రశంసించారు. కాని హృదయంలో వారందరూ నిరాశ చెందారు. ఎందుకంటే గొప్ప తోడేలును బంధించడానికి ఒక మార్గాన్ని కనుగొనడంలో వారు నిరాశ చెందారు మరియు దాని బలం రోజురోజుకు పెరుగుతున్నట్లు అనిపించింది. తోడేలును గొలుసుతో బంధించే సమస్య గురించి చర్చించడానికి వారు ఒక మండలిని నిర్వహించారు. ఎందుకంటే అది చాలా వేగంగా పెరుగుతోంది. దానిని త్వరగా మరియు శాశ్వతంగా చేయాలని స్పష్టమైంది. మరియు చివరకు భూమి కింద వారి చీకటి గుహలలో నివసించే మరుగుజ్జుల వద్దకు ఒక దూతను పంపాలని నిర్ణయించారు. మరుగుజ్జులు అన్ని రకాల లోహపు పనిలో నైపుణ్యం కలిగి ఉన్నారు. వారు భూమి నుండి తీసుకున్న లోహాల నుండి అన్ని రకాల అద్భుతమైన వస్తువులను తయారుచేస్తూ వారి కొలిమిలలో రోజంతా సుత్తితో కొట్టేవారు. దూత మరుగుజ్జులను వెతికి దేవతలకు విడగొట్టలేనింత బలమైన గొలుసు కావాలని వారికి చెప్పాడు. మీరు కోరుకున్నది మేము చేయగలం అని మరుగుజ్జులు బదులిచ్చారు. కాని విడగొట్టలేని గొలుసును తయారు చేయడం కష్టమైన పని మరియు దీనికి చాలా రోజులు పడుతుంది. దీనిని త్వరగా చేయలేము. వారు వెంటనే గొలుసును తయారు చేయడం ప్రారంభించారు. మరియు చివరకు వారు పూర్తి చేసినప్పుడు అది సన్నగా సున్నితంగా ఉంది మరియు పట్టుదారాలతో తయారు చేయబడినట్లుగా అనిపించింది. ఇది ఒక బండరాయి యొక్క మూలాలు, ఒక ఎలుగుబంటి యొక్క స్నాయువులు, ఒక పక్షి యొక్క లాలాజలం, ఒక చేప యొక్క శ్వాస మరియు ఒక పిల్లి పాదాల అడుగుజాడల శబ్దంతో తయారు చేయబడింది. వారు దానిని దూతకిచ్చారు మరియు అతను వెంటనే ఆస్గార్డ్కు తిరిగివచ్చాడు. దేవతలు దానితో సంతోషించారు మరియు వారు వెంటనే ఫెన్రిస్ వోల్ఫ్ వద్దకు వెళ్లి అతని బలాన్ని పరీక్షించడానికి తమ వద్ద మరో గొలుసు ఉందని చెప్పారు. మరుగుజ్జులు గొలుసును తయారు చేయడానికి పట్టిన సమయంలో ఫెన్రిస్ వోల్ఫ్ పెద్దదిగా మరియు మరింత శక్తివంతంగా పెరిగింది మరియు ఏ గొలుసు కూడా తనను బంధించలేదని అది ఖచ్చితంగా అనుకుంది. కాబట్టి అది అస్సలు ఆందోళన చెందలేదు. ఒక సరస్సు మధ్యలో ఉన్న ఒక ద్వీపానికి తనను తీసుకువెళ్లడానికి అది దేవతలను అనుమతించింది మరియు అక్కడ వారు మరుగుజ్జులు పంపిన సన్నని గొలుసును తీసుకువచ్చారు. ఫెన్రిస్ వోల్ఫ్ దానిని చూసినప్పుడు అది అనుమానం పెంచుకుంది మరియు తనను బంధించడానికి ప్రయత్నిస్తున్న దేవతలపై కోపంతో గర్జిస్తూ వెనక్కి తగ్గింది. ఖచ్చితంగా గొలుసుతో బంధించడానికి నువ్వు భయపడవు కదా అని దేవతలు ఎగతాళి చేశారు. ఇప్పటివరకు ఏ గొలుసు నిన్ను పట్టుకోలేకపోయింది.
నీ గొప్ప బలం పోయిందని నువ్వు భయపడుతున్నావా? నేను మీ గొలుసును నమ్మను అని ఫెన్రిస్ వోల్ఫ్ గర్జించింది. సాధారణ గొలుసు కోసం ఇది చాలా సన్నగా మరియు పెళుసుగా ఉంది. ఇందులో ఏదో మాయ ఉంది. దేవతలు దానిని ఒప్పించి మరోసారి బంధించబడి తన బలాన్ని పరీక్షించుకోవాలని ప్రయత్నించారు మరియు చివరకు అది బదులిచ్చింది. నేను ఒక షరతుపై మాత్రమే అంగీకరిస్తాను. మీలో ఒకరు తన కుడిచేతిని నా నోటిలో పెట్టాలి. దేవతలు భయంతో ఒకరినొకరు చూసుకున్నారు మరియు మొదట ఎవరూ తోడేలు యొక్క షరతుకు అంగీకరించలేదు. కాని చివరకు శూరుడైన యుద్ధదేవుడు టైర్ ముందుకు వచ్చాడు. అతను తన కుడిచేతిని తోడేలు నోటిలో పెట్టాడు మరియు అప్పుడే తోడేలు నిశ్శబ్దంగా ఉండి ఇతర దేవతలను తన చుట్టూ గొలుసును బంధించడానికి అనుమతించింది. ఇప్పుడు నువ్వు ఎంత బలంగా ఉన్నావో చూద్దాం అని వారు అన్నారు. ఫెన్రిస్ వోల్ఫ్ సాగదీసింది మరియు సాగదీసింది. కాని దాని గొప్ప కండరాలు ఈ గొలుసును మరొకటి తెగినట్లుగా తెగగొట్టలేకపోయాయి. అప్పుడు అది పోరాడింది మరియు ఒత్తిడి చేసింది మరియు పోరాడింది. కాని ఎంత ప్రయత్నించినా గొలుసు పట్టుకుంది మరియు అది మరింత బిగుతుగా మారుతున్నట్లు అనిపించింది. చివరకు అలసిపోయిన ఫెన్రిస్ వోల్ఫ్ దేవతలు తనను మోసం చేశారని మరియు తాను ఇక ఎప్పటికీ స్వేచ్ఛగా ఉండలేనని గ్రహించింది. ఉరుములాంటి గర్జనతో అది తన నోటిలో ఉన్న టైర్ యొక్క కుడిచేతిని గట్టిగా మూసుకుని దానిని కొరికివేసింది. దాని గర్జన మరియు పోరాటానికి నేల వణికింది. కాని గొలుసు ఎప్పటికీ పట్టుకుంటుందని మరియు గొప్ప తోడేలు ఇక ఎవరికీ ప్రమాదం కాదని దేవతలు చూడగలిగారు. వారు గొలుసును ఒక బండరాయికి కట్టారు. తద్వారా తోడేలు ఎప్పటికీ విడిపోకుండా ఉంటుంది మరియు తమ ఇంటికి ఆస్గార్డ్కు తిరిగివచ్చారు. టైర్తో పాటు తన గొప్ప చర్య ద్వారా వారిని రక్షించాడు. ఫెన్రిస్ వోల్ఫ్ ఇప్పుడు ఎటువంటి హాని చేయలేదని వారికి నిశ్చయమైంది.